హాయ్ అండి. అలా రెడీ అయ్యి వెళ్ళామో లేదో బస్ స్టాండ్కి వెంటనే బస్సు ఉందండి. మా అబ్బాయి అయితే గబగబా ఎక్కేసి చూడండి విండో సీట్లో కూర్చొని ప్యాకెట్ అప్పుడే స్టార్ట్ చేసాడండి తినటం కూడా. అలా తింటున్నాడు. మళ్ళీ రెండు నిమిషాల్లోనే ఇద్దరు కొట్టుకున్నారండి. ఎప్పుడు బస్సు ఎక్కినా ఇదే గొడవండి విండో సీట్ కోసం. అదేందో టికెట్ తీసుకున్నా కానీ డబ్బులు వేస్ట్ అంతే. ఎందుకంటే ఆ డ్రైవర్ ఏమో కన్నయ్యకి తీసుకోవాలంటాడు, వీళ్ళిద్దరేమో ఒకే సీట్లో కూర్చొని కొట్టుకుంటుంటారు. వీళ్ళిద్దరు కొట్టుకునేలోపు కొంచెం చూడండి మేము బస్సులో వెళ్తా వ్యూ చూపిస్తున్నాను. అలా చూసి అనేసరికి మా తమ్ముడు, మేము వెళ్ళేసరికి మా తమ్ముడు మళ్ళీ మా నాన్న ఇద్దరు వచ్చేసారండి. వీడియోలో లాగా ఐదు నిమిషాల్లో మాచర్ల నుంచి వినుకొండ, వినుకొండ నుంచి మాచర్ల వెళ్తే ఎంత బాగుంటుందండి కదా. అది ఆ బుడ్డదేమో మా తమ్ముడు కూతురు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి.